దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఆశయాల మేరకు జమ్మికుంట పీసీసీ సభ్యులు పతి కృష్ణారెడ్డి నిరుపేదలకు అండగా ఉండి కళ్యాణం జరిపించాలనే ఉద్దేశంతో అన్నా చారిటబుల్ ట్రస్ట్ స్థాపించి దాని ద్వారా అపర భద్రాద్రిగా ప్రసిద్ధి చెందిన ఇల్లంతకుంట శ్రీ సీతారామచంద్ర స్వామి దేవాలయంలో ఆదివారం పదకొండు జంటలకు సామూహిక వివాహాలు జరిపించారు. ఈ సందర్భంగా వివాహ జంటలకు నూతన వస్త్రాలు అందజేయడంతో పాటు పుస్తే మట్టలను ట్రస్ట్ ద్వారా అందజేసి మేళతాళాల మధ్య అంగరంగ వైభవంగా వివాహాలు జరిపించారు. దేవాలయ ప్రాంగణంలోనే వచ్చిన అతిథులకు భోజన సౌకర్యం ఏర్పాటు చేశారు. నిరుపేద కుటుంబాలకు చెందిన వారికి వివాహ వేడుకలు జరపడం మంచి కార్యక్రమమని, ఇలాంటి కార్యక్రమంలో పాల్గొనడం ఆనందాన్ని కలిగించిందని హుజురాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉడతల ప్రణవ్ అన్నారు. ఇల్లంతకుంట మండలంలోని అపర భద్రాద్రిగా పేరుగాంచిన శ్రీ సీతారామచంద్ర స్వామి దేవాలయంలో పదకొండు మంది జంటలకు కాంగ్రెస్ సీనియర్ నాయకుడు పీసీసీ సభ్యుడు పతి కృష్ణారెడ్డి, అనిత దంపతులు అన్నా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా సామూహిక వివాహాలు నిర్వహించారు. కార్యక్రమానికి ప్రణవ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ, నాన్న పేరు మీద అన్నా చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేసి నిరుపేద కుటుంబ సభ్యులకు వివాహ వేడుకలు జరిపించడం గొప్ప విషయమని, ఈ ట్రస్ట్ ఆధ్వర్యంలో మరిన్ని సేవా కార్యక్రమాలు జరపాలని ట్రస్ట్ నిర్వాహకులను కోరారు. ఈ సందర్భంగా ఇలాంటి మంచి కార్యక్రమాన్ని నిర్వహించిన కృష్ణారెడ్డి దంపతులను ప్రణవ్ సన్మానించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణి నమోస్తుతే. ఆ మాంగళ్య బంధువులందరూ కూడా ఆ పుస్తకాన్ని చూడండి, మీ యొక్క ఆశీర్వచనాన్ని అందజేయండి. ఆ అబ్బాయి మెడలో అమ్మాయి మెడలో వంగి మూడు ముళ్ళు వేయండి. త్వం జీవ శరదాం శతం త్వం జీవ శరదాం శతం శతమానం జీవన హేతునా కంఠే భద్రామి శుభగే త్వం జీవ శరదా ప్రతిష్టతి. ధ్రువంతేన రాష్ట్రం ధారయతాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యం భవతి శతాయుః శతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి. తీసుకోండి. రామాభ్యాం నమః. సర్వేభ్యో మహాజనేభ్యో దేవతాభ్యో బ్రాహ్మణేభ్యో నమో నమః. మడ్డలు పెట్టిన తర్వాత తలంబ్రాల బియ్యం తలంబ్రాల బియ్యం దగ్గర తీసుకోండి.
మీ దగ్గర ఉన్నటువంటి యొక్క తలంబ్రాల గంపను దగ్గర పెట్టు.
ముక్కా శివకుమార్ గారు వైభవ్ కాటన్.
బలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ.
ఈ రోజు చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి పని, ఇళ్ల ముందు పెళ్లిని చేయాలంటే.
మళ్ళా శాంతిరస్తు తుష్టిరస్తు తదేవ లగ్నం సుదినం.
విద్యాబలం దైవ బలం.
బాహుకంకణబంధనం దశగుణం మాంగళ్యసూత్రాన్వితం కన్యాదానమాతావధూవరాభ్యాం వరదా భవంతు. సౌఖ్యమస్తు. ధనధాన్య అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. దేయాది సన్మంగళం.
వెనకకు వెనకకు కొంచెం సైడ్ జరగండి అన్న మిత్రుడు.
ఇల్లంతకుంట మండలంలో సామూహిక వివాహం దాదాపు మూడు మంది జంటలకు అన్నా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా పత్తి కృష్ణారెడ్డి గారు వారి దంపతులు చక్కని కార్యక్రమం నిరుపేద కుటుంబాలకు, పెళ్లి చేయని స్తోమత లేని వారికి ఒక మంచి అవకాశం కల్పించి వారికి వస్త్రాలు, మంగళసూత్రాలుతో పాటు అయ్యగారిని పెట్టి సాంప్రదాయబద్ధంగా పెళ్ళి ఎన్ని సాంప్రదాయాలు జరి జరగాలో అట్లా అన్ని హంగులతోని బ్రహ్మాండంగా మరి రాముడు వారి ఆశీర్వాదంతో ఇల్లందకుంట దేవాలయం పక్కన ఈ ఇట్లాంటి కార్యక్రమం చేపట్టినందుకు వారికి, వారి కుటుంబ సభ్యులు, ముఖ్యంగా వాళ్ళ ధర్మపత్ని కూతురికి భగవంతుని ఆశీస్సులు కూడా ఎల్లవేళలు ఉండాలి అని కోరుకుంటూ వారికి నేను ముఖ్యంగా అభినందిస్తూ ఇటు చక్కని కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు కూడా వారికి మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేస్తాను.
పేదవాడికి కష్టం వస్తే అన్నా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా సేవలు చేస్తామని పీసీసీ సభ్యులు కృష్ణారెడ్డి అన్నారు. సామూహిక వివాహాల అనంతరం ఆయన మాట్లాడుతూ రాబోయే రోజుల్లో ఉచిత అంబులెన్స్ సౌకర్యంతో పాటు వేసవి దృష్ట్యా పట్టణాల్లోని ప్రధాన కూడళ్లలో మంచినీటి సరఫరా చేస్తామని తెలిపారు. ట్రస్ట్ ఏర్పాటుకు కృషి చేసిన కుటుంబ సభ్యులకు సహకరిస్తున్న హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రణవ్కు, ఇతర పార్టీ నాయకులకు ధన్యవాదాలు తెలియజేశారు.
కాలంగా చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేయాలని అనుకున్నాం. మా నాన్నగారి పేరు అన్నారెడ్డి, అన్నా చారిటబుల్ ట్రస్ట్ అన్నా పేరుతో.
సాధారణంగానే ఒక మనిషి ఒక మనిషిని పిలిచేటువంటి క్రమంలో అన్నా అని, ఏదైనా సాయం కావాలన్నప్పుడు అన్నా అని పిలవటం, నేను ఇంకోరిని అన్నా అని పిలవటం జరుగుతూ ఉంటుంది. అందుకని ఆ పేరుని తీసుకున్నాం. సమాజంలో చాలామంది గొప్ప వ్యక్తులు వాళ్ళకు తోచినటువంటి విధంగా పేదలకు సహాయం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా అదే పందాలో పోకుండా గౌరవ కీర్తిశేషులు రాజశేఖర్ రెడ్డి గారు అప్పుడు టీటీడీ తరఫున లక్షలాది మంది వేలాది జంటలకు పెళ్లిళ్ళు చేశారు. ఆ పందాలో నేను ఎందుకు పోకూడదు, ఆ రకంగా నేను ఎందుకు పేద కుటుంబాల్లో ఉన్నటువంటి పిల్లలకి పెళ్ళిళ్ళు ఎందుకు చేయకూడదు అని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నా. ఆర్థిక భారం బాగా పడుతుంది, మధ్యతరగతిలో దిగువ మధ్యతరగతి ఉన్నట్టు కుటుంబాల మీద పెళ్లి పేరుతో ఆర్థిక భారం పడుతుంది. అదేవిధంగా అంత ఖర్చులు పెట్టుకొని బంధువులను పిలిచి భోజనాలు ఇతరత్ర ఖర్చులు పెట్టాలంటే ఆర్థిక భారం పడుతుంది. కాబట్టి సామూహికంగా చేసినట్లయితే ఆర్థిక భారం తగ్గించవచ్చు. పేదలు కూడా శాస్త్రోక్తంగా హిందూ సాంప్రదాయబద్ధంగా పెళ్ళిళ్ళు చేసుకున్నామనేటువంటి ఒక తృప్తిలో ఉంటారు. మేము కూడా సమాజంలో చాలామంది వ్యక్తుల మధ్యలో, అతిథుల మధ్యలో పెళ్లి చేసుకునేటువంటి సంతోషం వాళ్ళకి కలుగుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. పతి కృష్ణారెడ్డి అనేటువంటి నేను నా కాళ్ళు నాలుగు అడుగులు వేసేంత ఓపికన్నంత వరకు, నా ఒంటిలో ప్రాణం ఉన్నంత వరకు ప్రతి మాఘమాసంలో ఎంతమంది అయితే అంతమందికి, వీలైనంత మందికి భగవంతుడు నాకు ఇచ్చినటువంటి శక్తి మేరకు వీలైనంత వరకు ఇటువంటి వివాహాలు చేస్తూ పోతానని, దానికోసం ప్రజలు, ఆ తర్వాత నా బంధుమిత్రులు, నా శ్రేయోభిలాషులు, పాత్రికేయ మిత్రులందరూ నాకు సహకరించాల్సిందిగా పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి వచ్చినటువంటి అందరు అతిథులకు కూడా పేరు పేరున ధన్యవాదాలు. చేసి తీరాలి నువ్వు అని చెప్పి నాకు నా పట్టుబట్టి చేపించినటువంటి నా సోదర సమానుడు, వ్యాపారి, భక్తుడు, ముఖ్యంగా సీతారామచంద్ర స్వామి సేవ చేసేటువంటి కొడారి స్వామి వారికి నా కృతజ్ఞతలు. నాకు మంచి సలహా ఇచ్చి ఈ కార్యక్రమాన్ని అంతా తన భుజాల మీద వేసుకొని చేసినందుకు మీ అందరి సమక్షంలో ఒక చిరు సత్కారం.
అటు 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 జరుగు, అటు జరుగు, కొంచెం అటు జరుగు.
అమ్మాయి పేరు దివ్య, నామకరణం. చాలా ఆనందంగా ఉంది. చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాం. ఇలాంటివి చాలా కార్యక్రమాలు చేస్తున్నారు సారు.
మేము దిస్గిరి షరీఫ్ నుండి వచ్చినాం. మ్యారేజ్ చేసింది కృష్ణారెడ్డి సార్. మాకు చాలా హ్యాపీగా ఉంది సార్. కానీ అబ్బాయి వాళ్ళది దిస్గిరి షరీఫ్. మేమే తెలుసుకొని వచ్చినాం. కృష్ణారెడ్డి సార్ ఇట్లా చేసిందని తెలుసుకొని వచ్చినాం మేము. అన్ని సారే చూసుకున్నారు. యాభై వేలు లెక్కి పుస్తలు మెట్టలు కృష్ణారెడ్డి సారు తెలియజేస్తున్నారు. వాళ్ళకు చాలా ధన్యవాదాలు.
కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో జరిగిన వివాహం చాలా బాగుంది. హైదరాబాద్
హైదరాబాద్.
వాళ్ళ దగ్గరికి మేము పోయినాం, కృష్ణారెడ్డి సార్ దగ్గర మేము పోయినాం.
ఉమ్.
ఆయన మాకు దయగా మాకు పట్టు వస్త్రాలను పుస్తకాలు మట్టలు ఇచ్చిండు.
ఉమ్.
చాలా బాగుంది.